హైదరాబాద్ రాజేంద్రనగర్ లో భారీగా నకిలీ సిగరెట్స్ పట్టుకున్నారు ఎస్ఓటీ పోలీసులు. రెండు కోట్లు విలువ చేసే పలు రకాల నకిలీ బ్రాండ్ సిగరెట్లను సీజ్ చేశారు. డిటర్జెంట్ పౌడర్ ముసుగులో పాట్నా నుంచి హైదరాబాద్ కు తెప్పిస్తున్నట్లు సమాచారం అందుకున్న పోలీసులు మాటు వేసి పట్టుకున్నారు. ముషీరాబాద్ లోని శ్రీరామ ఎంటర్ప్రైజెస్ పేరుతో కంటైనర్ డెలివరీ అయినట్లు గుర్తించారు. బీహార్కు చెందిన నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. మరొకరు పరారీలో ఉన్నారు. ఎంతకాలం నుంచి ఈ నకిలీ దందా కొనసాగుతుందన్న దానిపై కూపీ లాగుతున్నారు. నకిలీ సిగరెట్లను ఏ ఏ ప్రాంతాలకు తరలించారనే విషయంపై ఆరా తీస్తున్నారు ఎస్ఓటీ పోలీసులు. ఇది అంశానికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
హైదరాబాద్లో నకిలీ సిగరెట్ల కలకలం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఎస్ఓటీ ఈ మొత్తం విషయాన్ని కూడా బట్టబయలు చేసింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం దాదాపు కోట్ల రూపాయల విలువైన సిగరెట్లు ఇవన్నీ కూడా నకిలీ సిగరెట్లు, గోల్డ్ విమల్ అంటూ అలాగే ప్యారిస్ పేరుతోటి బీహార్ పాట్నా నుండి వీళ్ళంతా కూడా తీసుకొని వస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. చూస్తున్నాం మొత్తం కూడా ఒక కంటైనర్లో వీళ్ళంతా కూడా ఇవాళ తెల్లవారుజామున ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళంతా కూడా అన్లోడింగ్ చేసే సమయంలో పక్కా సమాచారం అందుకున్న ఎస్ఓటీ ప్రస్తుతం అయితే రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఎస్ఓటీ డీసీపీతో పాటు ఇతర అధికారులు అంతా కూడా ఉన్నారు. ప్రస్తుతం ఒకసారి వాళ్ళతోటి మాట్లాడుతుంది. ఏంటి సార్, ఈ నకిలీ సిగరెట్లకు సంబంధించి ఏ విధంగా మనకు సమాచారం వచ్చింది, ఎంతవరకు ఉండొచ్చు, ఏంటి?
సో ఈరోజు ఆర్జీఐ పోలీసు మళ్ళీ తర్వాత ఎస్ఓటి టీం జాయింట్ ఆపరేషన్లో భాగంగా ఇది పట్టుకోవడం జరిగింది. సో ఇది మనకు చిన్న సమాచారం వచ్చింది, సస్పీషియస్ లారీ ఒకటి వచ్చింది అని చెప్పేసి, సస్పీషియస్గా ఉంది అని చెప్పేస్తే మన టీం వచ్చి చెక్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఎటువంటి పత్రాలు కానీ అవి చూపించలేదు. ఏమున్నాయని చెక్ చేస్తే సిగరెట్ బండల్స్ అన్నీ కూడా ఉన్నాయి, దాని బ్యాక్ సైడ్ ఉన్నాయంట. మళ్ళీ తర్వాత ఒక నెక్కిచ్చి చూపించిన తర్వాత ఇవన్నీ వెరిఫై చేస్తే చాలా పెద్ద ఎత్తున కంటైనర్స్, మళ్ళీ తర్వాత ఈ బ్యాండ్ సిగరెట్స్ బ్యాండ్ సిగరెట్స్ మన బీహార్ పాట్నా నుంచి తీసుకొస్తున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇంకా డీప్గా ఇది చేసేస్తే ఇది తర్వాత సర్ఫ్ ప్యాకెట్స్ సర్ఫ్ ప్యాకెట్స్ చిన్నవి అవి, దాన్ని వీటిని హైడ్ చేయడానికి అని చెప్పేసి సర్ఫ్ ప్యాకెట్స్ ముందర పెట్టేసి సర్ఫ్ ప్యాకెట్స్ మాత్రమే జిఎస్టీ బిల్స్ తీసుకొని వచ్చినారు. దాంట్లో కూడా ఇక్కడ కన్సైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి జిఎస్టీ నంబర్ కానీ ఏం లేదు. ఇది కూడా వెరిఫై చేస్తున్నాం, whether it is a genuine one or not అనేది కూడా వెరిఫై చేస్తా ఉన్నాము. సిగరెట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇవి బ్యాండ్ సిగరెట్స్. దాదాపు రెండు కోట్ల Yeah, two crores fifteen thousand fifteen lakhs thirty two thousand చిల్లర విలువ ఇక జరిగింది. ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. మళ్ళీ తర్వాత ఎవరెవరికి పంపిస్తున్నారు, ఎవరు కన్సైన్ ఎవరు అని చెప్పేసి అది చేస్తున్నాము.
దీంట్లో స్పెషల్గా కోప్టా యాక్ట్ కూడా ఉన్నది. దీంట్లో ఐపీసీలో కూడా సెక్షన్స్ ఉన్నాయి. ఆ తర్వాత బిల్స్ కూడా ఫోర్జరీ చేసినట్టు కనబడుతుంది కాబట్టి చాలా కఠినంగానే వ్యవహరించి వీళ్ళ మీద నాన్ అవైలబుల్ సెక్షన్స్ పెట్టి వీళ్ళకి జైలుకు పంపడం జరుగుతుంది.
ప్రస్తుతం అయితే ఒకవైపు ఆరా తీస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. కేవలం జీపీఆర్ఎస్ లొకేషన్ ఆధారంగానే ఇక్కడికి సరుకు చేరుకున్న తర్వాత మధ్యవర్తులు వచ్చి ఆ సరుకును మొత్తం కూడా వివిధ వాహనాల్లో తీసుకుని వెళ్తారు. వీటిని నేరుగా బేగం బజార్ లాంటి సూపర్ హోల్సేల్ మార్కెట్ ఏదైతే ఉంటుందో అక్కడికి లేదా ఇతర ప్రాంతాల్లో ఉన్న హోల్సేల్ మార్కెట్లకు తరలించి వాటిని గుట్టుచప్పుడు కాకుండా ఇతర షాపులకు తరలించే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ఇక్కడ సంఘటనా స్థలంలో చూస్తే ఇలాంటిది గతంలో కూడా తీసుకొని ఉండి తీసుకొని రావచ్చు. గతంలో కూడా ఎన్నో కాటన్ల డబ్బాలు ఇక్కడికి వచ్చి ఉండవచ్చు అనేది ప్రస్తుతం అయితే అధికారులు అనుమానిస్తున్నారు. ఈ కోణంలో ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. కెమెరా సంతోష్, రాధాకృష్ణ, NTV, హైదరాబాద్.